తల్లిదండ్రులను తన కపట ప్రేమ కోసం మోసం చేసిన ఒక యువతి కథ మీకు తెలుసా? ఈ కథలో ఒక యువతి తల్లిదండ్రులను మోసం చేసి తన ప్రేమికుడికి సహాయం చేసింది. తల్లిదండ్రులు ఆమెను ఎంతో నమ్మకంతో పెంచిన ఆమె వారికి ద్రోహం చేసింది. ఆమె తన ప్రేమికుడి కోసం తల్లిదండ్రులు కష్టపడి సంపాదించిన డబ్బుని మొత్తం దోచుకుని పారిపోయింది. ఇంత దారుణం చేయడానికి కారణం ఆమె గుడ్డిగా నమ్మిన వ్యక్తి. ప్రేమ కోసం మొదట్లో వారికి ఏమాత్రం అనుమానం రాకుండా అమ్మాయి నటించగలిగింది. కానీ ఆమె ప్రవర్తనలో మార్పు వచ్చి విషయం బయటపడింది. ఈ సంఘటన వల్ల తల్లిదండ్రులు తీవ్రంగా నిరాశ చెందారు. పిల్లలపై పూర్తి విశ్వాసం పెట్టే ముందు వారికి సరైన మార్గం చూపించాలి. తల్లిదండ్రులు ప్రేమని, నమ్మకాన్ని వమ్ము చేయడం వల్ల చాలా క్షోభకి గురవుతారు. నేను ఇది ఎందుకు చెప్పానంటే, ఈ స్క్రీన్ షాట్ చూడండి, దారుణం కదా. తన ప్రియుడు కోసం ఇంట్లో వ్యక్తుల్ని 13 మందిని చంపిందండి. అది ఎంత దారుణం. మనం ఎటువంటి సమాజంలో నివసిస్తున్నాం?